ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణ సమారంభం వ్యాసశంకరమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణం నిధయే సర్వవిద్యానాం శ్రీదక్షిణామూర్తయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానాం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ శరణాం లభేత్. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. నారాయణీయం మనము డెబ్భై ఎనిమిదవ దశకంలో రుక్మిణీదేవి పంపించినటువంటి సందేశం గురించి తెలుసుకున్నాము. కృష్ణుడు తప్పకుండా నేను వచ్చి తీసుకువెళ్తాను నిన్ను, కంగారు పడకు అని చెప్పేసి ఆ బ్రాహ్మణికి చెప్పడం జరిగింది. ఇక ఈరోజు మనం రుక్మిణీ కళ్యాణం చేయాలి. బలసమేత బలానుగతో భవాన్ పురమగాహత భీష్మకమానితః ద్విజసుతం త్వదుపాగమవాదినం ధృతరసా తరసా ప్రణనామసా. బలసమేత బలానుగతో భవాన్ పురమగాహత భీష్మకమానితః ద్విజసుతం త్వదుపా త్వదుపాగమవాదినం ధృతరసా తరసా ప్రణనామసా. బలసమేత బలానుగతో భవాన్ పురమగాహత భీష్మకమానితః ద్విజసుతం త్వదుపాగమవాదినం ధృతరసా తరసా ప్రణనామసా.
బ్రాహ్మణ పుత్రుడితో కలిసి కం కుండిన నగరానికి మన కృష్ణుడు బయలుదేరాడు. ఆ వెనకాల బలరాముడు ఏం చేశాడు, సైన్యాన్ని వెంట పెట్టుకుని అనుసరించాడనమాట. ఆ కుండిన ప్రభువైనటువంటి భీష్మకుడు సగౌరవంగా స్వాగతం పలికాడు. కృష్ణుడి రాక గురించి తెలుసుకున్నటువంటి రుక్మిణీదేవి ఎంతో సంతోషపడింది. ఓహో, నేను ఒక లేఖ పంపించాను, నా లేఖను చూసి కృష్ణుడు వెంటనే వచ్చాడు అని చెప్పి చాలా సంతోషపడింది అనమాట. భువనకాంతమవేక్ష భవద్వపుః నృపసుతస్య నిమునిసమ్య చ చేష్టితం విపులఖేదజుషాం పురవాసినాం సరుదితైరుదితైరగమన్నిసా. భువనకాంతమవేక్ష్య భవద్వపుః నృపసుతస్య నిశమ్య చ చేష్టితం విపులఖేదజుషాం పురవాసినాం సరుదితైరుదితైరగమన్నిసా. భువనకాంతమవేక్ష భవద్వపుః నృపసుతస్య నిమునిసమ్య చ చేష్టితం విపులఖేదజుషాం పురవాసినాం సరుదితైరుదితైరగమన్నిసా. త్రిభువనాల్ని కూడా మోహింపజేసేటటువంటి పరమాత్మ యొక్క సుందర రూపాన్ని చూసి ఆనందించిన కుండిన ప్రజలందరూ కూడా ఎంత అందగాడు ఈ కృష్ణుడు, అందరూ చెప్తుంటే విన్నాము ఇన్నాళ్ళ బట్టి, మనం ఇప్పుడు చూస్తున్నాము, చాలా చక్కగా ఉన్నాడు అని అనుకున్నారు. తర్వాత రుక్మిణీదేవి ఏం చేసింది, ఆవిడ ఈ కృష్ణుణ్ణి కావాలి అని కోరుకుంటోందని ఆ పుర ప్రజలందరూ చేస్తూ అనుకుని తెలుసుకునేవారు. వాళ్ళందరూ కూడా రుక్మిణికి తగిన భర్త ఈ కృష్ణుడేను, అందుకనే ఆ తల్లి ఈయన్ని వరించింది అని అనుకున్నారనమాట. ఆ యువరాజైన రుక్మి మటుకి ఏం చేశాడు, ఇదంతా తెలుసుకుంటున్నాడు నెమ్మదిగా. తెలుసుకుని ఇదేమిటి నేను ఒకటి అనుకున్నాను, నా చెల్లెలు ఇంకొకటి అనుకుంటోందని చెప్పి బాధపడ్డాడు. తదను వందితుమిందుముఖీ శివాం విహిత మంగళభూషణ భాసురా నిరగమద్భవదర్పిత జీవిత స్వపురతః పురతః సుభటావృతా. తదను వందితుమిందుముఖీ శివాం విహిత మంగళభూషణ భాసురా నిరగమద్భవదర్పిత జీవిత స్వపురతః పురతః సుభటావృత.
తదను వందితుమిందుముఖీ శివాం విహితమంగళభూషణభాసురా నిరగమద్భవదర్పిత జీవితా స్వపురతః పురతః సుభటావృతా. ఆ మర్నాడు ఉదయం ఏమైంది? కృష్ణుడి మీదే మనసు లగ్నం చేసుకున్నటువంటి రుక్మిణీదేవి సర్వాభరణాలను శోభాయమానంగా చక్కగా అలంకరించుకుని గౌరీదేవి పూజకి చక్కగా బయలుదేరిందనమాట. బయలుదేరేసరికి ఆ భవనం నుంచి ఆవిడ బయలుదేరేటప్పటికి ఆవిడకి రక్షణగా కొంతమంది భటులు, దాంతోపాటుగా కొంతమంది సువాసినీలు కూడా ఆవిడతో పాటు బయలుదేరారనమాట. కులవధూభిరుపేత్య కుమారికా గిరిసుతాం పరిపూజ్య చ సాదరం ముహురయాచక తత్పద పంకజే నిపతితా పతితాం తవ కేవలం. కులవధూభిరుపేత్య కుమారికా గిరిసుతాం పరిపూజ్య చ సాదరం ముహురయాచక తత్పద పంకజే నిపతితా పతితాం తవ కేవలం. కులవధూభిరుపేత్య కుమారికా గిరిసుతాం పరిపూజ్య చ సాదరం ముహురయాచక తత్పద పంకజే నిపతితా పతితాం తవ కేవలం. అనేక మంది సువాసిని స్త్రీలు వెంటరాగా గౌరీదేవి ఆలయానికి రుక్మిణీదేవి బయలుదేరి వెళ్ళి గౌరీదేవిని మనసారా పూజించింది. అప్పటి నుంచి ఉందమ్మ గౌరీ పూజ, ఇవాళ కొత్తగా పెట్టలా. ఎప్పటి నుంచో అమ్మవారిని ముందు ధ్యానం చేసుకుని అప్పుడు ఆ పెళ్లి పీటల మీదకి పిల్లని తీసుకువెడతారు, పెళ్లి కూతుర్ని. ఆ గౌరీ పూజకి బయలుదేరింది. నిన్నే తన భర్తగా అనుకుంటోందయ్యా అని చెప్పేసి ఎవరు చెప్తున్నారు? మన భట్టతిర గారు అంటున్నారు. నిన్నే భర్తగా అనుకుందయ్యా ఆవిడ, అందుకని పెళ్లి కూతురులాగానే ముస్తాబయింది, పదే పదే భగవంతుణ్ణి ప్రార్థిస్తోంది, ఈ కృష్ణుడే నాకు భర్త కావాలి, ఎటువంటి ఆటంకాలు రాకూడదు, మా ఇద్దరి వివాహ సంబంధంలోనూ ఏ ఇబ్బందులు లేకుండా మా ఇద్దరి వివాహం అయిపోవాలని చెప్పి పదే పదే భగవంతుడిని ప్రార్థిస్తోంది. సమవలోక్య కుతూహల సంకులే నృపకులే నిభృతం త్వయి చ స్థితే నృపసుతా నిరగాద్గిరిజాలయాత్ సురు సురుచిరం రుచిరంజిత దిగ్ముఖా. సమవలోక్య కుతూహల సంకులే నృపకులే నిభృతం త్వయి చ స్థితే నృపసుతా సురుచిరం రుచిరంజిత దిగ్ముఖా సమవలోక్య కుతూహల సంకులే నృపకులే నిభృతం త్వయి చ స్థితే నృపసుతా నిరగాద్గిరిజాలయాత్ సురుచిరం రుచిరంజిత దిగ్ముఖా. పూజ చేసి చక్కగా అమ్మవారిని ప్రార్థించుకుని అక్కడ అమ్మని స్తోత్రం చేసుకుని రుక్మిణీదేవిని బయటికి గుడి బయటికి రావాలని అనుకుంటోంది. అప్పుడు రాజులంతా ఉత్సాహంగా చూస్తున్నారు, ఈ రుక్మిణి ఎప్పుడు బయటకు వస్తుందా ఆవిడ్ని చూద్దామని. అయితే కృష్ణుడు మాత్రం ఏమీ తెలియని వాడులాగా ఓ పక్కన హాయిగా నుంచుని ఉన్నాడు. అప్పుడే పూజ ముగించుకుని చక్కగాను ఆ తల్లి బయటికి వచ్చింది. నాలుగు దిక్కులా ప్రసరిస్తుండగాను ఆవిడ యొక్క సౌందర్య కాంతి నాలుగు దిక్కులా ప్రసరిస్తోందట. గౌరీదేవి ఆలయం నుంచి బయటికి వచ్చింది రుక్మిణీదేవి. భువన మోహన రూపరుచా తదా వివసితాఖిల రాజకదంబయా త్వమపి దేవ కటాక్ష విమోక్షణైః ప్రమదయా మదయాంచ కృషే మనాక్. భువన మోహన రూపరుచా తదా వివసితాఖిల రాజకదంబయా త్వమపి దేవ కటాక్ష విమోక్షణైః ప్రమదయా మదయాంచ కృషే మనాక్. భువన మోహన రూపరుచా తదా వివసితాఖిల రాజకదంబయా త్వమపి దేవ కటాక్ష విమోక్షణైః ప్రమదయా మదయాంచ కృషే మనాక్. సకల భువనాలని కూడా మోహింపజేసేటటువంటి రూపంతో లక్ష్మీదేవిలాగా చక్కగా, లక్ష్మీదేవిలాగా ఏమిటి, లక్ష్మీదేవి ఆవిడ రుక్మిణీదేవిని అందరూ చూస్తున్నారు. అక్కడ రాజకుమారులందరూ కూడా ఆవిడ యొక్క అందాన్ని చూసి మోహ పరవశులైపోతున్నారట. రుక్మిణి ఏం చేస్తోంది, ఓరగా కృష్ణుడు ఎక్కడున్నాడా అని చెప్పి నెమ్మదిగా వెతుకుతూ వెతుకుతూ ఉందన్నమాట. ఆ కృష్ణుడు ఎక్కడ ఉన్నాడు, ఇంతమంది రాజుల మధ్యలో వచ్చాడా రాలేదా అని ఆలోచిస్తోంది. క్వనుగమిష్యసి చంద్రముఖీతి తాం సరసమేత్య కరేణ హరన్ క్షణాత్ సమధిరోప్య రథం త్వమపాహృధా భువి తతో వితతో నినదో ద్విషాం. క్వనుగమిష్యసి చంద్రముఖీతి తాం సరసమేత్య కరేణ హరన్ క్షణాత్ సమధిరోప్య రథం త్వమపాహృధా భువి తతో వితతో నినదో ద్విషాం.
క్వనుగమిష్యసి చంద్రముఖీతి తాం సరసమేత్య కరేణ హరన్ క్షణాత్ సమధిరోప్య రథం త్వమపాహృతా భువి తతో వితతో నినదోద్విషాం. వెంటనే ఆమెను సమీపించి, ఓ చంద్రముఖి రుక్మిణి, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటూ ఆమెను అమాంతం ఎత్తుకుని రథంలో కూర్చోబెట్టుకుని అక్కడి నుంచి అతి వేగంగా బయలుదేరాడు. అలా రుక్మిణీదేవిని అపహరించాలని తెలుసుకుని అక్కడ రాజులంతా ఒక్కసారిగా గోల పెట్టడం మొదలుపెట్టారు. బయటికి వస్తోంది, వస్తున్నటువంటి ఆవిడ్ని ఒక్కసారిగా ఎత్తుకు తీసుకువెళ్ళి రథంలో కూర్చోబెట్టుకుని తీసుకువెళ్ళిపోయాడు, మేమందరం స్వయంవరానికి వచ్చాము కదా అని చెప్పేసి వాళ్ళందరూ కూడా చాలా గోల పెడుతున్నారనమాట. క్వనుగత పశుపాలైతి క్రుధా కృతరణాయదుభిశ్చ జితాన్ నృపా నతు భవానుదచాల్యతైరహో పిసునకైః సునకైరివ కేసరి. క్వనుగత పశుపాలయితి క్రుధా కృతరణాయదుభిశ్చ జితాన్ నృపాః నతు భవానుదచాల్యతైరహో పిసునకైః సునకైరివ కేసరి. క్వనుగత పశుపాలయితి క్రుధా కృతరణాయదుభిశ్చ జితాన్ నృపాః నతు భవానుదచాల్యతైరహో పిసునకైః సునకైరివ కేసరి. ఈ హఠాత్ సంఘటన నుంచి తేరుకున్నటువంటి రాజులు గోపాలుడు ఎక్కడికి పారిపోయాడు అంటూ కోపం పట్టలేక కృష్ణుని నానా దుర్భాషలు ఆడుతూ అక్కడే ఉన్నటువంటి యాదవ సైన్యంతో యుద్ధానికి దిగారు. వారిలో కొందరు ఏం చేశారు, కృష్ణుని వెంబడించి సింహం చుట్టూ చేరినటువంటి కుక్కల్లాగా కృష్ణుణ్ణి చుట్టుముడుతున్నారు. కానీ కృష్ణుడు ఏమాత్రం చలించకుండా ఒక్కడు వాళ్ళతోటి యుద్ధం చేసి వాళ్ళందరినీ కూడా వెనక్కి తరిమి కొట్టాడనమాట. తదను రుక్మిణమాగతమాహవే వధముపేక్ష్య నిబధ్య విరూపయన్ హృతమదం పరిమోచ్య బలోక్తిభిః పురమయా రమయా సహ కాంతయా. తదను రుక్మిణిమాగతమాహవే వధముపేక్ష్య నిబధ్య విరూపయన్ హృతమదం పరిముచ్య బలోక్తిభిః పురమయా రమయా సహ కాంతయా. తదను రుక్మిణిమాగతమాహవే వధముపేక్ష్య నిబధ్య విరూపయన్ హృతమదం పరిముచ్య బలోక్తిభిః పురమయా రమయా సహ కాంతయా.
అప్పుడు రుక్మిణీదేవి అన్నగారైనటువంటి రుక్మి ఏం చేశారట, యుద్ధం చేయడానికి వచ్చాడు. జాలి తలిచి ఏం చేశాడు కృష్ణుడు, అతన్ని ఓడించినప్పటికీ కూడా చంపకుండా బంధించి విరూపుడిగా, అంటే జుట్టు తీసివేసి తల మీద అతన్ని పంపించాడు అవమానించి. దానితో అతడి అహంకారం చాలా వరకు దిగిపోయింది. బలరాముడు మాట విని రుక్మిణి విడిచిపెట్టి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపిణి అయినటువంటి రుక్మిణిని తీసుకుని ద్వారకా నగరానికి బయలుదేరాడు. సమసమాగమలజ్జితమానసాం ప్రణయ కౌతుకజృంభితమాన్మధాం అరమయ ఖలు నాథ యథా సుఖం రహసితాం హసితాం సులసన్ముఖీం. నవసమాగమలజ్జితమానసాం ప్రణయ కౌతుకజృంభితమన్మధాం అరమయ ఖలు నాథ యథా సుఖం రహసితాం హసితాం సులసన్ముఖీం. నవసమాగమలజ్జితమానసాం ప్రణయ కౌతుకజృంభితమన్మధాం అరమయ ఖలు నాథ యథా సుఖం రహసితాం హసితాం సులసన్ముఖీం. వివాహానంతరం నీతో జరిగినటువంటి ఆ నూతన సమాగంతో లక్ష్మీదేవి రుక్మిణీదేవి ఎంతో సిగ్గుపడుతోందనమాట. నీ మీద ప్రేమ ఎక్కువై ఆమెలో కలిగినటువంటి ఆ ఆనందము ఆమె పెదవుల మధ్యలో తొణికిసలాడుతున్నట్లుగా చక్కగా కనిపిస్తోంది. అలాగా రుక్మిణీదేవితో ఎంతో కాలం ఆనందంగా కృష్ణుడు గడిపినట్లుగా ఇక్కడ చెప్తున్నారు. వివిధ నర్మభిరేవ మహర్నిశం ప్రమదమాకలయన్ పునరేకదా రుజుమతే కిల వక్రగిరా భవాన్ వరతనో రతనోదతి లోలతాం. వివిధ నర్మభిరేవ మహర్నిశం ప్రమదమాకలయన్ పునరేకదా రుజుమతే కిల వక్రగిరా భవాన్ వరతనో రతనోదతి లోక లోలతా. వివిధ నర్మభిరేవ మహర్నిశం ప్రమదమాకలయన్ పునరేకదా రుజుమతే కిల వక్రగిరా భవాన్ వరతనో రతనోదతి లోలతాం. అలా సంతోషంగా రుక్మిణీదేవి చక్కగా సరససల్లాపాలు కావిస్తూ ఆమెని ఆనందంతో ముంచెత్తుతూ కాలం గడుపుతున్నాడు కృష్ణుడు. ఒకనాడు పరిహాసంగా ఆమెతో ద్వంద్వార్థాలు వచ్చేటట్లుగా మాట్లాడుతూ ఉన్నాడనమాట. అది గ్రహించిన రుక్మిణీదేవి ఆవిడ మాటలకి, అతని మాటలకి, కృష్ణుడి మాటలకి ఎంతో కలత చెందిందిట. తదధికైరధలాలన కౌశలై ప్రణయ మధికం సుఖయన్ని మాం అయి ముకుంద భవచ్చరితానినా చరితాని నః ప్రగదతాం గదతాంతిమపాకురు. తదధికైరథలాలన కౌశలైః ప్రణయనీమధికం సుఖయన్ని మాం అయి ముకుంద భవచ్చరితాని నః ప్రగదతాం గదతాంతిమపాకురు. తదధికైరథలాలన కౌశలైః ప్రణయనీమధికం సుఖయన్ని మాం అయి ముకుంద భవచ్చరితాని నః ప్రగదతాం గదతాంతిమపాకురు. అప్పుడు అయ్యో నేను ఇలా మాట్లాడడం వలన రుక్మిణి బాధపడుతోందని గ్రహించి వెంటనే ఆవిడ్ని మళ్ళీ లాలిస్తూ ఆవిడ్ని దగ్గరకు తీసుకున్నాడు కృష్ణుడు. ఆమె ముందు ఎప్పుడూ కూడా కలగనంత ఆనందానికి ఆవిడ్ని తీసుకువెళ్ళాడనమాట. అలా చేసినటువంటి ముకుందా, ఇన్ని అద్భుత గుణాలు ఉన్నాయి కదా, నా రోగ బాధను ఎందుకు పట్టించుకోవయ్యా అని చెప్పేసి భట్టతిరి గారు అడుగుతున్నారు. ఒక్కసారి మళ్ళీ ఈ శ్లోకాలను చెప్పు. బల సమేత బలానుగతో భవాన్ పురమగాహత భీష్మకమానితః ద్విజసుతం త్వదుపాగమవాదినం ధృతరసా తరసా ప్రణనామసా భువనకాంతమవేక్ష భవద్వపుః నృపసుతస్య నిశమ్య చ చేష్టితం విపులఖేద జుషాం పున పురవాసినాం సరుదితైరుదితైరగమన్నిసా తదను వందితుమిందుముఖీ శివాం విహితమంగళభూషణభాసురా నిరగమద్భవదర్పితజీవితా స్వపురతః పురతః సుభటావృతా కులవధూభిరుపేత్య కుమారికా గిరిసుతాం పరిపూజ్య చ సాదరం ముహురయాచ తత్పద పంకజే నిపతితా పతితాం తవ కేవలం సమవలోక్య కుతూహల సంకులే నృపకులే నిభృతం త్వయి చ స్థితే నృపసుతా నిరగాద్గిరిజాలయాత్ సురచిరం రుచిరంజితదిగ్ముఖా మోహనరూపరుచా తదా వివసితా కిల రాజకదంబయా త్వమపి దేవకటాక్ష విమోక్షణైః ప్రమదయా మదయాం చ కృషే మనాక్ పనుగమిష్యసి చంద్రముఖీతి తాం సమసమేత్య కరేణ హరం క్షణాత్ సమధిరోష్య రథం త్వమపాకృతా భువి తతో వితతో నినదో ద్విషాం క్వనుగతః పశుపాల ఇతి క్రుధా కృతగణాయుధుభిశ్చ జినాన్ నృపాః నతు భవానుదచాల్యత తైరహో పిశునకైః శునకైరివ కేసరి తదను రుక్మిణిమాగతమాహవే వధముపేక్ష్య నిబధ్య విరూపయన్ హృతమదం పరిమూర్త్య బలోక్తిభిః పురమయా రమయా సహ కాంతయా నవస నవసమాగమలజ్జితమానసాం ప్రణయకౌతుకజృంభితమన్మధాం అరమయః ఖలు నాథ యథా సుఖం రహసితాం హసితాం సుతలసన్ముఖీం వివిధనర్మభిరేవ మహర్నిశం ప్రమదమాకలయన్ పునరేకదా రుజుమతే కిల వక్రగిరా భవాన్ వరతనో రతనోదతి లోలతాం తదధికైరధలాలనకౌశలైః ప్రణయినీమధికం సుఖయాన్నియమాం అయి ముకుంద భవచ్చరితాని నః ప్రగదతాం గదతాంతిమపాకురు. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేద్ సర్వం క్షమ్యతాం దేవనారాయణి నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞః సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.